నేను తల్లిని, నాకు అన్ని తెలుసు. వాడి మంచి కోరుతాను. బిడ్డను మోసం చేసి, బిడ్డకు అన్యాయం చేసి కొడుకు మంచి చేస్తావా అమ్మా? చెయ్యి.
ఏంది అంజలి, ఇప్పుడు నేనేం తప్పు చేసినా? అక్క అంతగానో మాట్లాడిపోయింది. వానికి నా వల్ల తీరని నష్టం జరిగింది, అందుకే కదా నేను జాబ్ పెట్టిస్తా అన్నా. అందులో తప్పేముంది? దానికి అది అంత కోపడు ఎందుకు?
ఏమో అమ్మా, నాకెందుకో నువ్వు పరిస్థితిని బట్టి నీ ప్రవర్తన చేంజ్ చేసుకున్నట్టు అనిపిస్తుంది. నీదే తప్పు అనిపిస్తుందమ్మా, ఒకసారి మంచిగా ఆలోచించు.
ఏందే నువ్వు కూడా ఆలోచించి అంటున్నావు? వాడిని చూసినప్పుడల్లా నా వల్లే వాని జాబ్ పోయిందని నేను కుమిలి కుమిలి చచ్చిపోయేటట్టున్నా. నా ప్రాణం కంటే ఎక్కువ నానే దానికి ఇచ్చిన మాట.
కానీ ప్రాణమైన మంచిదే కానీ మాట పోవద్దంటారు కదమ్మా. ఏమైందక్క? ఎన్ని రోజులని ఇట్లా బాధపడతావు? నువ్వు అమ్మకు చెప్పేది నువ్వు చెప్పినావు కదా, ఇప్పుడు అమ్మ ఆలోచిస్తుంది ఏం చేయాలని. నువ్వెందుకు బాధపడతాను?
బాధపడక ఏం చేయాలి? నేను మన కుటుంబం కోసం ఎంత ఖర్చు చేసినా అనేది నీకు కూడా తెలుసు. ఒక్క రూపాయ 2 రూపాయల 20 లక్షలు దాదాపు అంత అప్పు కట్టిన. ఇవన్నీ ఏ ఒక్క రూపాయి కూడా నా భర్తకు తెలియదే. ఈరోజు అమ్మ తీసుకున్న నిర్ణయం చూసినాక నా గుండె పగిలిపోతుంది. నా భర్త వచ్చి నేను పంపించిన డబ్బులన్నీ ఏడ చిట్టీలు వేసినావు, పైసలు పట్టుకురా పో అని అడిగితే ఏడికోవన్నే. అప్పుడు నా బతుకేమవుతుంది? అసలు అమ్మ గిట్ల నిర్ణయం ఎందుకు తీసుకుందే? అమ్మ నన్ను గింత మోసం చేస్తుందని నేను అనుకోలేదే. తప్పు అది చేసింది, శిక్ష నేను భరిస్తున్నానే. నాకు ఇప్పుడు ఏం చేయాలో కూడా తోచుతలేదే. ఒక దిక్కు నా భర్త గుర్తొస్తుండు, ఒక దిక్కేమో అమ్మ చేసిన మోసం గుర్తొస్తుంది. వీటి రెండింటి మధ్యలో సచ్చి బతుకుతున్నానే.
నువ్వు దీని గురించి ఏం టెన్షన్ పడకక్క, ఏది జరిగేది ఉంటే అది జరుగుతుంది.
అమ్మా, నువ్వు అక్క విషయంలో చేసింది ఏమాత్రం కరెక్ట్ కాదమ్మా. ఏదో అన్నయ్య వచ్చిండని చెప్పి ఉన్న జాబు ఆ 2 ఎకరాలు అన్నయ్యకి ఇత్తా అని చెప్పి మాట ఇచ్చినావు. అక్క పరిస్థితి ఏం కావాలమ్మా? అక్క చేసినా మర్చిపోయినావా? మనకు దగ్గర దగ్గర 20-25 లక్షల అప్పు ఉండే, మొత్తం అక్కనే తెరిపింది కదమ్మా. బావకి ఈ ముచ్చట కూడా తెలియదు. రేపు బావ వచ్చి అడిగితే ఏమని చెప్తావమ్మా? నువ్వే అన్నావు కదమ్మా, ఉన్న 2 ఎకరాలకెళ్ళి ఒక ఎకరం అమ్మి అక్క అప్పులన్నీ తెరిపామని. అది ఇప్పుడు నీ మీద నమ్మకం పెట్టుకొని ఉంది. నువ్వు ఇప్పుడు నమ్మిన దాన్ని మోసం చేసినట్టే కదమ్మా.
అసలు నేను అలా ఆలోచించలేకపోయాను. వానికి మంచి చేస్తున్నాను ఆలోచనతోని దీనికి అన్యాయం చేస్తున్నాను గుర్తించలేదే. ఇప్పుడు నేను వాని దగ్గరికి పోయి మాట వాపసు తీసుకోలేని, ఆ తప్పు మళ్ళీ చేయలేను. అందుకే ఇప్పుడు నేను చేయాలని ఆలోచిస్తున్నానే.
ఏమో అమ్మా, నువ్వు చేస్తుంది మాత్రం అస్సలు కరెక్ట్ కాదు. నువ్వు నీ కొడుకే న్యాయం చేసి బిడ్డకు అన్యాయం చేస్తా అంటే మాత్రం నేను అస్సలు ఒప్పుకోను. నేనే కాదు, ఈ సమాజం కూడా ఒప్పుకోదు. నీ మాట ఎవరు మెచ్చారమ్మా. నువ్వేం చేస్తావో నాకు తెలియదు. నువ్వు అక్క గురించి ఆలోచించి ఏదో ఒక నిర్ణయం తీసుకో.
కూర్చో అపర్ణ, కూర్చో. అన్నం తిన్నారో లేదో తిందురు పండు బిడ్డ.
అయ్యే లేదమ్మా, ఇద్దరం తినేసి వచ్చాం. ఏంటమ్మా అర్జెంటుగా రమ్మని కబుర్ చేసావు? నా జాబ్ గురించి ఏమైనా ప్రాసెస్ చేసేది ఉందా, లేదంటే 2 ఎకరాల పొలం గురించి ఏమైనా రిజిస్ట్రేషన్ చేసేది ఉందా? చెప్పమ్మా, చెప్పు.
దాని గురించి మాట్లాడదామని పిలిచిండ్రా. అదేరా, ఆ రోజు నీకు జాబ్ పెట్టిస్తా అన్నా, అట్లనే ఆ 2 ఎకరాలు కూడా నువ్వే తీసుకో బిడ్డ అని చెప్పినా కదా. తర్వాత బాగా ఆలోచిస్తే అక్కకు అన్యాయం చేస్తున్నా అనిపిస్తుంది బిడ్డ. ఎందుకంటే అది మన కోసము ఎన్నో అప్పులు కట్టింది. ఇప్పుడు సడన్గా బావ వచ్చి పైసలు ఏమని అడిగితే అదేం చెప్తుంది? దానికి అన్యాయం చేయలేము కదరా. అది మన కోసం ఎంత చేసింది నీకు కూడా తెలుసు కదరా. అందుకే ఒక ఎకరం అమ్మి దాని పైసలు దానికి ఇద్దాం అనుకుంటున్నా. ఏమంటావురా?
ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? మాట ఇచ్చిన నువ్వే మాట తప్పితే ఎలా అమ్మా? ఇక్కడ పిలిపించావంటే జాబ్ కోసమో లేకుంటే ల్యాండ్ రిజిస్ట్రేషన్ కోసమో పిలిపించావు అనుకున్నా. అయినా అక్క చేసిన అప్పులకి నాకేంటమ్మా సంబంధం? నేను ఒప్పుకున్నా నా భార్య ఒప్పుకోదు. పద వెళ్దాం ఇక్కడి నుంచి.
వీడేమో ఇట్లా మాట్లాడుతుండు. ఇప్పుడు దానికి ఏం చెప్పాలో ఏమో అర్థమైతలేదు. వీడు ఒప్పుకుంటలేడు కదా. దేవుడా, ఏం చేయాలో అర్థమైతలేదు.
హలో.
ఆ రజని, మంచిగున్నావా?
మంచిగానే ఉన్నా, నువ్వు మంచిగా ఉన్నావా?
ఏమైందే డల్లుగా మాట్లాడతాను, ఏమైనా ఇబ్బందా?
ఏహే ఏం లేదు, అయ్యో, కొంచెం తలనొత్తుంది అంతే.
అయ్యో, అన్నం తిన్నావా?
తిన్నా, నువ్వు తిన్నావా?
ఆ, తిన్నా తిన్నా. మా అమ్మ గిట్ల మంచిగున్నారా?
అందరు బాగానే ఉన్నారు.
మ్మ్.
నువ్వు ఎట్లున్నావు?
నేను మంచిగానే ఉన్నా కానీ అయితే ముచ్చట ఏం లేదే.
ఆ,
ఇక్కడ నేను ఎవరి దగ్గర అయితే పనిచేసినో సేటు, ఆ సేటు ఆరోగ్యం మంచిగా లేదు.
ఉమ్, ఉమ్,
అయితే ఇంకా సంవత్సరం వరకు ఉండమని చెప్పిండు కదా ఆ రోజు.
ఉమ్,
కానీ ఇప్పుడు ఆ సేటు ఏమంటాడంటే ఆయన కూడా ఈ పనంతా బంద్ చేసుకొని వాళ్ళ పిల్లలతోనే ఉంటా అంటాడు.
ఆ,
అయితే నాకు చెప్పలే ఈ విషయం, చెప్పకుండా డైరెక్ట్ టికెట్ వేసిండు. ఎల్లుండి సాయంత్రం 5 గంటల వరకు నేను హైదరాబాద్కి ఎయిర్పోర్ట్లో దిగుతా. మరి మీ తమ్ముడిని గిట్లా తీసుకొని రాండి. కారు మాట్లాడుకొని రండి, నేను వస్తాను ఆడ నుంచి, సరేనా? హలో, ఏమైంది?
ఆ, హలో.
ఈ ముచ్చట చెప్తే సంబరపడతావంటే బీరిపోయినావా ఏంది? ఏం ముచ్చట మాట్లాడతలేవు?
నువ్వు వస్తున్నావు అనేసరికి నాకు ఇంకా ఏం మాట్లాడనో అర్థం కావట్లేదు.
ఆహా, సరే సరే తీయే. నేను రాంగా నీకు ఏమైనా తీసుకురా ఉన్నా మరే?
నాకేమొద్దు, నువ్వు మంచిగా.
అయ్యో అడుగుతావు కానీ ఐఫోన్ ఐఫోన్ అని చెప్పి తీసుకురమ్మంటే తీసుకొస్తా. మళ్ళీ మనం దుబాయ్కి ఎప్పుడు వస్తానో రాను.
ఇప్పుడు నాకు అవన్నీ ఏమొద్దు, ఉన్న ఫోన్ ఉంది కదా చాలుతీ.
ఏ, సరే తీయే. నీ లెక్క అర్థం చేసుకునే భార్య ఉంటే నాకు కూడా మంచిగానే ఉంటది. అదే ఇక నాకు కూడా అనిపించింది, ఎన్ని రోజులు ఈ కుటుంబానికి దూరంగా ఉండి బతకాలి అని చెప్పి. మనం దాచుకున్న 25 లక్షల దాకా ఉన్నాయి కదా పైసలు నేను నీ దగ్గర పెట్టినాయి. అయితే ఆ పైసలతోనే అక్కడికి వచ్చిన తర్వాత ఏదైనా వ్యాపారం పెట్టుకొని బతుకుదామే, సరేనా? హలో,
ఆ, సరే సరే.
ఏంది ఎందుకు అట్లా ఆగమాగమవుతాను, ఎందుకు మాట్లాడతలేవు, ఏమైంది?
ఏం లేదు, నువ్వు వస్తున్నావు అనేసరికి నాకు మాటలు రావట్లేదు. నమ్మలేకపోతున్నా, ఇది కలా నిజమా?
ఏ, గట్లేం లేదు, అత్తున్నా నేను కానీ. ఇక సరే మరి నువ్వైతే ఏం మనసులో పెట్టుకోకు, అన్నం తిను. ఆ తలకాయ ఎందుకు నొత్తాందో మరి?
ఆ,
గోలి గిట్ల వేసుకోపోయినావు?
వేసుకుంటా.
ఇప్పుడు అకౌంట్లోనే ఉన్నాయి కదా పైసలు అయితే?
ఆ, ఉన్నాయి, అకౌంట్లోనే ఉన్నాయి.
అదే 1 లక్ష రూపాయలు తక్కువ ఉంటాయి అంతే కదా, మొన్న మా చెల్లెకి పంపించినావు అంతేనా?
అంతే.
సరే అయితే ఇక వాళ్ళది ఆ లక్ష దేవ ఉంటే ఇయ్యని, లేకపోతే లేదు. కానీ మనం తర్వాత ముచ్చట వరకు చూద్దాం, సరేనా? మరి నేను బయలుదేరే ముందు ఫోన్ చేస్తా. జర ఒకటేసారి లిఫ్ట్ చేయి, చేతిలో పెట్టుకో ఫోను.
సరే.
సరే సరే. ఆరం ఆరం బాయ్ ఆరం. సరే సరే, నాకు సేటు పిలుస్తాడు, నేను పోతా మరి.
ఆ,
సరే మరి, ఓకే ఓకే, బాయ్ రా.
ఉమ్.
రజనీ, రజనీ, ఏమైందే?
అమ్మా ఏమైంది? తమ్మునితో మాట్లాడినవా? వాడొచ్చిండా? ఒప్పుకున్నాడా? నాకు ఎకరం భూమి ఇస్తా అన్నాడా? చెప్పమ్మా, తొందర చెప్పే.
నేను వానితో మాట్లాడింది.
ఏమన్నాడు?
వాడు
చెప్పమ్మా, ఒప్పుకున్నాడు కదా?
ఒప్పుకుంటలేడే.
అయ్యో దేవుడా, ఇప్పుడు నేనేం చేయండి? నాకేట అర్థమవుతలేదమ్మా. అమ్మా, నీ అల్లుడు ఇప్పుడే ఫోన్ చేసిండే, అక్కడ సేటుకు ఆరోగ్యం బాగాలేదట. ఆయనే అనుకోకుండా వాళ్ళ కుటుంబంతో ఉండాలని చెప్పి ఈయనకు టికెట్ బుక్ చేసిండట. రేపు లేదు ఎల్లుండి ఆయన వస్తాడట. అవునమ్మా,
అదేంది, నువ్వు సంవత్సరం దాకా రాడని చెప్పినావు కదా?
నాతో అదే చెప్పిండు. కానీ ఆయన పనిచేసే సేటు ఆరోగ్యం బాగాలేక అనుకోకుండా ఆయనకు టికెట్ బుక్ చేసి ఇంటికి వెళ్ళమని చెప్పిండటమ్మా. అని చెప్పినప్పటి నుంచి నాకు కాలు చేతులు ఆడతలేవే. ఇప్పుడు నేనేం చేయాలమ్మా? ఆయన వచ్చినాక ఆయనకి నా మొహం ఎట్లా ఉంచుకోండి? అమ్మా, అమ్మ నాకు ఎటు చూస్తలేదే అమ్మ, నాకు భయం అవుతుంది అమ్మ. నేను ఏమైపోతున్నా, నా బతుకు ఏమైపోతుందో అని నాకేం దోస్తలేదమ్మా. అందుకే అంత పిచ్చిలేస్తుంది, ఏమి మాట్లాడినప్పుడుతుంది. అమ్మా
నువ్వు ఏడవకు బిడ్డ, నువ్వు ఏడవకే, నేనున్నా కదా. నీ తల్లి నేనుండగా నీకెందుకే బాధ? నీ జీవితం మంచిగా అయ్యేటట్టు నేను చూసుకుంటానే, నువ్వేం రంది పడకు. నీకు నేను అన్యాయం చేస్తానా అని అస్సలే చెయ్య. అల్లుడు వచ్చేసరికి నీ అకౌంట్లో 20 లక్షలు పడేటట్టు నేను చూస్తా బిడ్డ, నువ్వు అస్సలు రంది పెట్టుకోకు.
అమ్మా.
ఖచ్చితంగా నేను ఏదో ఒకటి చేస్తానే. నువ్వు బాధపడకు బిడ్డ, నువ్వు బాధపడకు, నువ్వు రంది పడకే, అస్సలే బాధపడకు, అంతా నేను చూసుకుంటా.
నన్ను మళ్ళీ ఎందుకు పిలిపించావు అమ్మా? నువ్వు ఎన్నిసార్లు పిలిపించినా, ఎన్ని పంచాయతీలు పెట్టినా నా మనసు మారేది లేదు. నువ్వు ఇచ్చిన మాట మీద నిలబడితే నీకు మర్యాద దక్కుద్దమ్మా.
అరే ఎందుకురా అంత కోపము? నేను చెప్పేది పూర్తిగా వినొచ్చు కదా, అంత ఆవేశం దేనికి? అది బావ ఇంతకుముందు సంవత్సరం తర్వాత వస్తా అన్నారా, కానీ అక్కకు ఫోన్ చేసి ఎల్లుండి వస్తున్నా అని చెప్పిండట. ఇప్పుడు బావ వచ్చేసరికి అకౌంట్లో 20 లక్షలు కనిపించకపోతే నన్ను అడగరారా, ఏమంటాడు?
అయినా నాకేం సంబంధం అమ్మా?
అరే నాకేం సంబంధం అంటే ఎట్లా రా? అది మనందరి కోసమే కదా ఖర్చు పెట్టింది, అప్పు కట్టింది. ఇప్పుడు అట్లా అంటే ఎట్లా? కొంచెం ఆలోచించురా.
అరే అది దాని ప్రాబ్లం అమ్మా, దానికోసం నేనేం చేయాలి? అంటే ఇప్పుడు నేను మొత్తం మునుగన్నా?
అరే నువ్వెంత చెప్పినా నా మాట వింటలేవు. అందుకే ఈ సమస్యకు ఒక పరిష్కారం ఆలోచించిన. నీకు నచ్చినా నచ్చకపోయినా నువ్వు ఈ పని చేయాల్సిందే. ఇప్పుడు నీ బాధ్యత అక్క బాధ్యత నా మీద ఎట్లుందో, నీ చెల్లి బాధ్యత అంజలి బాధ్యత కూడా అట్లనే ఉంది నా మీద. అందుకే దాన్ని పెళ్లి చేసి ఆ జాబు భూమి గర్వంగా తీసుకోరా, అప్పుడు నీకే మంచిగా అనిపిస్తుంది. దాన్ని పెళ్లి చేస్తేనే నీకు నేను భూమి ఉన్న జాబ్ ఇస్తాను అనట్లేదురా. నీకు అన్యాయం చేసిన కాబట్టి ఖచ్చితంగా ఇవ్వాలనుకున్నా. కాకపోతే బావ ఎప్పుడో తర్వాత వస్తా అన్నాడు, కానీ ఇప్పుడు ఎల్లుండే వస్తా అంటుండు కాబట్టి అకౌంట్లో పైసలు చూపించాలి కదరా. అందుకని ఇప్పుడు నేను రిటైర్డ్ అయిన పైసలు అయితే ఇప్పుడు రావు, అవి ఎప్పుడో 15 నెలలకు వస్తాయి. ఇప్పుడు భూమి అమ్మితే ఆ పైసలు వస్తాయి కాబట్టి అవి బ్యాంకులో వేసి చూపించవచ్చు. నువ్వు చెల్లెకు పెట్టిన పైసలు కూడా నేను నీకు ఇస్తారా, రిటైర్మెంట్ అయిన తర్వాత ఆ పైసలు నీకు ఇస్తా పెళ్ళికి పెట్టినాయి. ఏమంటావురా?
అమ్మా, అప్పన్న మేము ఒక 10 నిమిషాలు మాట్లాడుకొని వస్తాము.
సరే.
అబ్బా నాకేం అర్థం కావట్లేదే. మా అమ్మ ఏదో కొత్త ఫిట్టింగ్ పెట్టింది, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఏం చేస్తాం, మీ అమ్మన్నట్టే చేయాలి, లేకపోతే మళ్ళా కథ మూతకొచ్చేటట్టున్నది. ఏం లేదు, ఆ భూమి అమ్మి ఎట్లా 50 లక్షలు వస్తాయి కదా, 25 లక్షలు మీ అక్క పేరు మీద వెయ్యి, 25 లక్షలతోని మీ చెల్లె పెళ్లి చేద్దాము. ఎట్లా రిటైర్మెంట్ పైసలు వచ్చిన తర్వాత మీ అమ్మ మనకి ఇస్తా అంటుంది కదా, అనేటప్పుడు కూడా మనము ఇవ్వకపోతే ఆ వచ్చే జాబు మనకు రాదు, ఉన్న భూమి కూడా మనకి ఇయ్యది.
నువ్వు పిచ్చిదానా, రిటైర్మెంట్ డబ్బులు వస్తే ఎన్ని వస్తాయి అనుకుంటున్నావు? మా అంటే 25 లక్షలు 30 లక్షల దాకా వస్తాయి.
ఏంది గంత తక్కువనా? అయితే ఏమద్దు అంటే ఎటు తిరిగి మనమే ఇంక 25 లక్షలు మునుగుతాము. అవసరం లేదు, మనం ఇచ్చి మనం మునుగుడు ఎందుకో.
ఇచ్చేద్దామే. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఉద్యోగం చేసి ఒక్క రూపాయి కూడా ఇచ్చింది లేదు ఇంట్లో. మా అమ్మేనే నన్ను కూర్చోబెట్టి సాధింది. కనీసం ఇప్పటికైనా మా అమ్మ రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది. మా చెల్లె పెళ్లి చేసి పుణ్యం నేను కట్టుకుంటానే. ఆ రోజు మా అమ్మతోటి అలా ప్రవర్తించడానికేనే ఈరోజు నా ఉద్యోగం పోయింది. నాకు దీన్ని బట్టి ఏమర్థమైంది తెలుసా? మనం కఠినంగా ఎవరితో ఉండకూడదే. అది చెల్లైనా, ఆఖరికి తల్లైనా, ఆఖరికి పెళ్ళమైనా, ఎవరితోనైనా అందరితో బాగుండాలని అర్థమైంది. సరేనా, ఏమంటావే?
సరే, నీ ఇష్టం.
సరే పోదాంపా.
ఏమైందిరా, ఏం ఆలోచించినావు?
అమ్మా, నువ్వు చెప్పింది కరెక్టే అమ్మా. చెల్లపెల్లి వేయాల్సిన బాధ్యత నా మీదే ఉంది. నువ్వు అన్నట్టే ఒక ఎకరా అమ్మితే 50 లక్షల వరకు వస్తాయమ్మా. 25 లక్షలతో చెల్లపెల్లి చేద్దాం, మరి 25 లక్షలు అక్క కుంట్లో వేద్దామా.
సరే నాన్న, సంతోషం రా, చాలా thanks.
అరే తమ్ముడు,
ఒప్పుకున్నాడు,
చాలా thanks రా. నువ్వు ఒప్పుకుంటావని నేను అస్సలు అనుకోలే. ఇప్పుడు నాకున్నది మీరు తప్ప ఇంకెవ్వరు లేరురా.
ఊరుకో అక్క.
ఊకోవే, వాడు ఒప్పుకున్నాడు కదా, ఏడవకు బిడ్డ.
అమ్మా, మనకి ఇక టైం లేదమ్మా. బావచ్చేలోపు తన కొట్లో 25 లక్షలు ఉండాలి. అంటే అన్నమాట ప్రకారమే రేపే ఆ పొలం అమ్మి 50 లక్షలు తీసుకొస్తానమ్మా. ఆ 50 లక్షలతో అక్క కొంట్లో వేస్తాను, మిగిలిన 25 లక్షలతో చెల్ల పెళ్లి చేస్తానే. చెల్లకి పెళ్లి సంబంధాలు చూడండి అమ్మా.
సరేరా, సంతోషం.
పద.
అమ్మా, నాకు ఇప్పుడు కొంచెం మనసు కుదుట పడ్డదే. ఇప్పటిదాకా నా కాలు చేతులు ఆడలే. రేపు గీ టైం అయిపోయిందంటే ఎల్లుండి పొద్దున వరకు అయినా ఉండు. సమాధానం చెప్పుకోలేక నాలో నేనే సతమతమవుతాననే. కానమ్మా, తమ్ముడు ఒప్పుకున్నాడు కానీ రేపు నీకు వచ్చే పైసలు ఇన్ని రావు కదమ్మా. ఇప్పుడు వాడు 50 లక్షలు ఇస్తాడు, అంత కొడితే నీకు వచ్చేది ఓ 20, 25, లాస్ట్కు 30 లక్షలు వస్తాయి కావచ్చు. ఇంకా తతిమ్మ పైసలు ఎట్లా తెచ్చిత్తవే? అప్పుడు వాడు మళ్ళీ నీతో లొల్లి పెట్టుకోడా చెప్పు.
నువ్వేం రంది పెట్టుకోకు బిడ్డ ఈ విషయంగా. అప్పటి వరకు నేను చూసుకుంటా కదా, నేను ఏదో ఒకటి చేస్తాను, నువ్వేం బాధపడకు. నీకు ఆ పైసలు ఇచ్చినాక నువ్వు మంచిగా నీ భర్తతో అత్తగారింటికో బిడ్డ, నువ్వు సంతోషంగా ఉండు, నువ్వు ఎక్కువేం ఆలోచించకు, సరేనా? నువ్వేమి ఇక రంది పెట్టుకో.
సరే అమ్మా.
ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు, మరి కొడుకు మారాడన్న విషయాన్ని తల్లికి వచ్చి నేరుగా చెప్పవచ్చు కదా. కొడుకు మంచివాడని తల్లికి చెప్పాల్సిన అవసరం లేదు. ఈ కొడుకు ఏమనుకున్నాడంటే, నా వల్ల నా తల్లికి ఇంతవరకు ఏదీ బాగా జరగలేదు, కనీసం ఇదైనా బాగా జరగాలి అనుకున్నాడు. అంతే తప్ప నా తల్లి దృష్టిలో నేను గొప్పవాడిని అవ్వాలి అనుకోలేదు. అయినా తల్లి దృష్టిలో కొడుకు కంటే గొప్ప వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? ఇక్కడ తల్లి, కొడుకు, అక్క ముగ్గురు మంచి వాళ్ళే, అందరూ గొప్పవాళ్ళే. తల్లప్పు తీర్చాలన్న అక్క గొప్పదే, ఇప్పుడు మారిన కొడుకు గొప్పవాడే. కానీ పరిస్థితులు మాత్రమే చెడ్డవి. అందరూ ఇది అర్థం చేసుకుంటారని ఆశిస్తూ Me Ejaz Akram director. Thank you so much ఇప్పటివరకు ఈ సిరీస్ని ఆదరించినందుకు. ముందు ముందు ఇంకా ఆదరిస్తారని ఆశిస్తూ తొందరలో కొత్త సిరీస్తో మళ్ళీ కలుద్దాం.